చికెన్ వ్యర్థాలను తరలించే వ్యక్తిపై సత్ప్రవర్తన కోసం బైండోవర్ కేసును పెదపాడు పోలీసులు నమోదు చేశారు. బైండోవర్ కేసులో నిబంధనలను అతిక్రమించి మరలా చికెన్ వ్యర్థాలను తరలిస్తూ ఉండటంతో పెదపాడు పోలీసులు 3 లక్షల రూపాయలు జరిమానా విధించారు. పెదపాడు తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తహసీల్దార్ కృష్ణజ్యోతి, పెదవేగి CI సిహెచ్ రాజశేఖర్ మాట్లాడుతూ గుడిపాడు గ్రామానికి చెందిన ముంగర మధు దీపక్ అనే వ్యక్తిపై ఇప్పటికే పెదపాడు, హనుమాన్ జంక్షన్, ముసునూరు, చాట్రాయి, గన్నవరం పోలీస్ స్టేషన్లలో 27 చికెన్ వ్యర్థాలను తరలించే కేసులున్నాయని తెలిపారు. బైండోవర్ కేసుల్లో నిబంధనలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పర్యావరణానికి హాని కలిగించే నిషేధిత చికెన్ వ్యర్థాలు రవాణా చేసే వారిపై నిఘా ఏర్పాటు చేసి రవాణా నిలుపుదల చేయడం జరిగిందని, ఎవరైనా చికెన్ వ్యర్థాలు అక్రమ రవాణా చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదపాడు ఎస్ఐ are Srinu, సిబ్బంది పాల్గొన్నారు.
దరిమిలా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఎవరైతే బైండ్ ఓవర్ చేయడం జరుగుతుందో ఆ బైండ్ ఓవర్ యొక్క కండిషన్ ఖచ్చితంగా పాటించాలి. లేని పక్షంలో వాళ్ళ వద్ద నుండి ఈ ఫైన్ అమౌంట్ని జప్తు చేసి ఈ గవర్నమెంట్ వారికి చెల్లించడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ మాకు సహకరించాలని, మీ దగ్గర ఏదైనా అక్రమంగా ఈ చికెన్ వేస్ట్ వ్యాపారం కానీ లేదంటే ట్రాన్స్పోర్ట్ కానీ జరుగుతుంటే మాకు వెంటనే సమాచారం ఇవ్వాలని ఈ దీని సందర్భంగా అందరికీ తెలియపరుస్తున్నానండి. Thank you.
అండి. పెదపాడు మండలంలో అక్రమంగా చికెన్ వ్యర్థాల రవాణా జరుగుతున్నట్లుగా పలు కేసులు కూడా నమోదవుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు వడ్డిగూడెం గ్రామానికి చెందిన గుడిపానికి చెందిన ముంగర మధు దీపక్ అని వారు అతనిపై 27 కేసులు నమోదు కావడంతో అతనిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇక్కడ తహసీల్దార్ మరియు మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ పెదపాడు వారి వద్ద బైండ్ ఓవర్ చేయడం జరిగింది. బైండ్ ఓవర్ చేసినప్పటికీ కూడా అతను మళ్ళీ ఆ బైండ్ ఓవర్ని ఉల్లంఘించడం ద్వారా అతనిపై మళ్ళీ పెనాల్టీ విధించడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వానికి అతని చేత పెనాల్టీ కట్టించడం జరిగింది కూడా, పెద్ద మొత్తంలోనే పెనాల్టీ కూడా కట్టించడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ఎవరైనా సరే అక్రమ చికెన్ వ్యర్థాల అక్రమ రవాణా జరిగితే మాత్రం కఠినంగా నిబంధనలు ఉంటున్నాయి. వీటిని ఉల్లంఘించిన వాళ్ళపై కూడా కఠినంగా చర్యలు తీసుకోబడతాయని ఈ చర్య ద్వారా అందరికీ తెలియజేయాలని ఈ రోజు మేము తెలియజేస్తున్నాము. కాబట్టి అందరూ కూడా ఈ చికెన్ వ్యర్థాల అక్రమ తరలింపులో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విషయాల మీద శ్రద్ధ తీసుకొని ఎవరు కూడా బైండ్ ఓవర్ని ఉల్లంఘించవద్దని, ఈ అక్రమ రవాణాను అరికట్టవలసిందిగా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. పెదపాడు మండలంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయదానిగా ఇక్కడ చెరువులు ఎక్కువ మొత్తంలో ఉండడం వలన ఈ చెరువు సాగు చేసేటువంటి యజమానులు తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి ఎక్కువగా సంపాదించాలనే ఒక దురుద్దేశంతో ఏదైతే చికెన్ వ్యర్థాలని విజయవాడ, హైదరాబాద్ పలు ప్రాంతాల నుంచి ఈ రవాణా చేసేటువంటి ఈ గ్యాంగ్కి వాళ్ళందరూ కూడా సహకరిస్తూ ఈ యొక్క చికెన్ వ్యర్థాలను తీసుకొచ్చి చెరువులో ఈ చేపలకు మేతగా వేసి సాగు చేస్తున్నారు. సో దాంతోపాటు ఈ యొక్క చికెన్ వేస్ట్ ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వెహికల్స్ కూడా పైలట్లు అంటూ బైకుల మీద, కారులో కూడా చాలా మంది కుర్రవాళ్ళు, యూత్ పాపం వాళ్ళు కూడా ఏమీ తెలియకుండా ఆ యొక్క కేసులు ఇన్వాల్వ్ అయ్యి ఆ యొక్క వాళ్ళ యొక్క జీవితాలు కూడా ఒక పాడు చేసుకునే క్రమంలో ఈ యొక్క వ్యాపార ముసుగులో వాళ్ళందరూ కూడా బిగుసుకుంటున్నారు. ఆ క్రమంలోనే ఈ మధ్య కాలంలో ఎస్పీ సార్ ఆదేశాల ప్రకారం, డిఎస్పీ గారి ఆదేశాల ప్రకారం MRO గారి దగ్గర ఈ యొక్క ఎవరైతే వైలేషన్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మనం అమౌంట్ ఫోర్ఫిట్ చేయించడానికి అనేసి మనం అమౌంట్ కోసం అనేసి MRO గారు పంపిస్తే ఎవరైతే గుడిపాడు చెందినటువంటి ముగ్గుర దీపక్కి 2 సార్లు నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని మీద అతను రెస్పాండ్ అవ్వకపోవడంతో ఫైనల్గా ఏదైతే బైండ్ ఓవర్ అమౌంట్ ఉందో ఆ అమౌంట్ కట్టడం జరిగింది పెద్ద మొత్తంలో. సో ఇవన్నీ కూడా మీకు ఎందుకు తెలియజేస్తున్నామంటే మా యొక్క ఉద్దేశం ఒకటే, రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజలందరూ కూడా అందరికి మా అందరికీ సహకరించాలి. మీరు అనవసరంగా ఈ యొక్క ఏదైతే ఈ చీకటి వ్యాపారంలో ఆ ముసుగులో పాల్గొని మీ యొక్క జీవితాలని అదేవిధంగా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పాడు చేయకుండా అందరికీ సహకరించాలనేసి, ఈ వ్యాపారాన్ని అరికట్టాలనేసి, ఈ వ్యాపారం చేసే సమాచారం ఏదైనా ఉంటే కనుక మాకు తెలియజేయాలనేసి అందరికీ కూడా కోరుకుంటున్నాం. Thank you very much.
Sri Sri function hall central AC luxury function hall and Vidivillu, Sriram Nagar 9వ road. మీ ఇంటి వివాహ మహోత్సవాలు, బర్త్డే పార్టీలు, అన్నప్రాసనలు, కార్పొరేట్ పార్టీలు, కాన్ఫరెన్స్లు, సెమినార్లు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ తదితర శుభకార్యాలకు, ఇతర ఫంక్షన్లను మరపురాని జ్ఞాపకాలుగా మార్చడానికి సిద్ధంగా ఉంది Sri Sri function hall central AC luxury function hall and Vidivillu, Sriram Nagar 9వ రోడ్. కాంటాక్ట్ 9550860236 మరియు 8074824667. గమనిక, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. మీ ఫంక్షన్స్ మా బాధ్యత, మీ సంతోషం మా లక్ష్యం.